నమస్తే అండి.
నమస్తే అండి.
జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాల్లో కనీసం చర్చలో కూడా కూర్చోకుండా అభివృద్ధి కార్యక్రమాలు ఏమేం చేయాలో ఎలా చేయాలో కనీసం వాటి ప్రస్తావనలో తను కనీసం ఇన్వాల్వ్ కూడా కాకుండా అసెంబ్లీ నుంచి పులివెందుల పారిపోయారు అంటున్నారు. పులివెందుల నుంచి 5 రోజుల ప్రోగ్రాం పులివెందుల్లో ప్రజా దర్బారు పెడతానని చెప్పి వెళ్ళిన మనిషి లోకేష్ని చూసి ఈయన ప్రజా దర్బార్ అని మొదలుపెట్టాడు. పులివెందుల్లో పులివెందుల ఎమ్మెల్యేగా ప్రజలకి సేవ చేస్తాను, ప్రజల నుంచి వినతులు తీసుకుంటాను, 5 రోజులు ఉంటానని చెప్పాడు. పులివెందుల్లో ఆ కార్యక్రమం పులిని చూసి నక్కవాత పెట్టుకున్నట్టు ఈయన కార్యక్రమం మొదలుపెట్టాడు. 3 రోజులకే అక్కడి నుంచి కూడా పారిపోయాడంట. యలహంక బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళాడంట. అక్కడ కూడా ఒక్కరోజు మాత్రమే ఉండి భార్యను కూడా వదిలేసి, భార్య భారతిని కూడా వదిలేసి ఒక్కడే హెలికాప్టర్ ఎక్కి పారిపోయాడంట. ఈ విషయాలు పంచి ప్రభాకర్ కూడా ఎన్ఆర్ఐ వైఎస్ఆర్సీపీ విభాగం అధ్యక్షుడు, ఆయన కూడా ప్రస్తావించాడు. నువ్వు పులిని అంటావు, పులివెందు పులి అంటావు, ఒక్క మీటింగ్ కూడా పెట్టకుండా పారిపోయావు, అసెంబ్లీలో కనీసం మాట్లాడలేదు, ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు అని ఆయన కూడా అన్నాడు ఇదే విషయాన్ని. ఏంటి ఈయన పులివెందుల ఎందుకు పారిపోయాడు, పులివెందుల నుంచి మళ్ళీ యలహంక బెంగళూరు ఎందుకు పారిపోయాడు, అక్కడి నుంచి మళ్ళీ ఎక్కడికి పారిపోయాడో, ఇప్పుడు ఎక్కడున్నాడో తెలియదు జగన్మోహన్ రెడ్డి.
మొదటగా మీరు తాడేపల్లి నుంచి పులివెందుల, పులివెందుల టు బెంగళూరు వయా పులివెందుల మధ్యలో.
ఎస్,
అయితే తాడేపల్లి నుంచి పులివెందుల రావడానికి గల కారణాలు మనం చూసుకున్నట్టయితే కేవలం 11 మంది శాసనసభ్యులతో, 11 మంది సీట్లతో, అంటే 11 మంది ఎమ్మెల్యేలతో ప్రతిపక్ష పార్టీ హోదా లేక, అవమానం భరించలేక, తల చూపించలేక, ఒకప్పుడు హేళన చేసిన వ్యక్తి మేము తలుచుకుంటే 151 మంది ఉన్నాం, మీరు ఉండగలుగుతారా, మేము ఒక్కసారి లేస్తే చాలు ఊపిరాడక సస్తారు అన్నట్టుగా చెప్పాడు.
అసెంబ్లీలో 2019 అసెంబ్లీలో.
అసెంబ్లీలో చెప్పారు.
అవును,
ఇప్పుడు ఆ మాటలన్నీ గుర్తొచ్చి అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసే రోజు కూడా శాసనసభ్యుడిగా పేరు మర్చిపోవడం జరిగింది. అది
తడబాటు, మొదటి తడబాటు.
మొదటి తడబాటు.
ఎస్,
ఇంకా అక్కడితో మొదలయ్యి 11 మంది శాసనసభ్యులతో ఏ విధంగా తాడేపల్లిలో నేను నివాసం ఉండాలి, 3 క్యాపిటల్స్ అన్నాడు. రాజధాని రైతులు ఎప్పుడు ఏ మూలనొచ్చి కొడతారో, ఎప్పుడు ఏ వాకిలి ద్వారా మన ఇంట్లోకి చొరబడి దాడి చేస్తారని చెప్పి భయంతో తాడేపల్లి నుంచి పులివెందుల షెడ్యూల్ పెట్టుకోవడం జరిగింది. ఒక 5 రోజులు సొంత గూటికి వస్తే స్థాన బలంలో మొసలికి నీటిలో బలం అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారికి తన సొంత కుటుంబ అంటే పులివెందుల నియోజకవర్గ ప్రజలతో ఒక 5 రోజులు గడపాలి, అక్కడ సమస్యలు తెలుసుకోవాలి, పార్టీ ఏ పరిస్థితిలో ఉందని క్యాంపు పెట్టుకోవడం జరిగింది.
ఓకే ఓకే, 5 రోజులు.
పులివెందులకు 5 రోజులు పులివెందులకు రావడం జరిగింది.
ఓకే,
విచిత్రంగా గత 30 ఏళ్ల చరిత్రలో ఎప్పుడు వాళ్ళ కుటుంబానికి వ్యతిరేకత ఇంతగా లేదు,
పులివెందుల అసలు ఎప్పుడూ లేదు, ఎప్పుడూ లేదు.
ఎప్పుడూ లేదు. అయితే ఫస్ట్ టైం గతంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసిన బిల్లులు రిలీజ్ చేయకుండా ఏ విధంగా అయితే ఒత్తిడి చేసి వాళ్ళ మీద టార్చర్ పెట్టారో, ఇప్పుడు అదే తరహాలో వైఎస్ఆర్సీపీ పార్టీలో బిల్లులు తెచ్చుకున్న, అంటే బిల్లుల కోసం వేచి ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే వర్కులు చేస్తున్న వ్యక్తులు ఉంటారో వాళ్ళందరూ వేచి చూశారు. కమిషన్లు ముందే తీసుకోవడం జరిగింది.
జగన్మోహన్ రెడ్డి వాళ్ళ దగ్గర నుంచి
జగన్మోహన్ రెడ్డి పార్టీ అక్కడున్న లోకల్ నాయకులు కమిషన్లు ముందుగానే తీసుకోవడం జరిగింది. వర్క్ కింద
దగ్గర దగ్గర 1800 కోట్లు వర్కులు బిల్స్ అంట.
అక్కడికే వస్తానండి. 1800 కోట్ల రూపాయల మేర బకాయిలు పెండింగ్లో పెట్టాడు జగన్మోహన్ రెడ్డి.
ఓకే,
సొంత నియోజకవర్గంలో, పులివెందుల అనేటువంటి సొంత నియోజకవర్గంలో 1800 కోట్ల రూపాయలు బిల్లులు పెండింగ్ పెట్టడం జరిగింది.
వాళ్ళ దగ్గర నుంచి కమిషన్లు ముందే తీసేసుకున్నాడా?
కమిషన్లు ముందే తీసేసుకొని, అది కాకోకుండా కన్సర్న్డ్ ఎవరైతే ఎమ్మెల్యే అభ్యర్థులు ఉంటారో పార్టీకి సంబంధించి పార్టీ ఫండింగ్ అని చెప్పేసి మళ్ళీ కొంత వసూలు చేశారు.
ఓకే,
మళ్ళీ సీఎంఓ ఆఫీస్ నుంచి ఒక ఇంటెలిజెన్స్ ద్వారా మనమే వస్తున్నాము గవర్నమెంట్లోకి, 175 నియోజకవర్గాల్లో 170 మనమే గెలుస్తున్నాము అని ఒక ఆరామస్తాన్ అనే ఒక వ్యక్తి ద్వారా, అలాగే ఒక ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా తన పార్టీ గ్రౌండ్ లెవెల్ కార్యకర్తల వరకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది.
చేరవేసి. ఓకే,
బెట్టింగ్లు ఎంతైనా వేసుకోండి,
ఆహా, బెట్టింగ్ ప్రొసీడ్ అవ్వండి, 175 మనమే గెలుస్తున్నామని చెప్పారు.
గెలుస్తున్నామని చెప్పేసి ఒక ఇంటెలిజెన్స్ ద్వారా నివేదిక రావడం జరిగింది.
ఓకే,
కార్యకర్తలు ఆ నమ్మకంతో వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు, హార్డ్ కోర్ అభిమానులు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ప్రతి ఒక్కరూ నమ్మి మళ్ళా వచ్చేది జగన్ అని చెప్పేసి ఒక అత్యుత్సాహంతో, ఒక అవివేకంతో ఇది ఇన్ఫర్మేషన్ కరెక్టా కాదని ఎంక్వైరీ చేయకుండా శ్రేణులు నాయకుడిని నమ్మి దగ్గర దగ్గర కొన్ని వేల కోట్ల రూపాయలు బెట్టింగ్లు వేశారు రాష్ట్రం మొత్తం మీద.
ఓహో, ఓకే,
మరి ఈ వేల కోట్లు అంటే తను ఇవ్వకపోగా, బిల్లులు పెండింగ్లో ఉన్న బిల్లులు ఇవ్వకపోగా, శ్రేణులకు న్యాయం జరగకపోగా అప్పుల్లో ముంచిపోయాడు.
వాళ్ళ ఆస్తులన్నీ కూడా కొట్టుకుపోయి ఉంటాయి.
ఖచ్చితంగా కొన్ని కొన్ని ప్రాంతాల్లో మాచర్ల, తర్వాత అనంతపూర్ జిల్లా, తర్వాత కడప జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో కొంతమంది ఆస్తులకు తనకున్నటువంటి మొత్తం ఆస్తులు కూడా బెట్టింగ్లో పెట్టడం జరిగింది.
అయ్యయ్యో, ఓకే,
మరి ఈరోజు వాళ్ళకి చూస్తే మైనస్లో ఉన్నారు. ఇప్పుడు
జీవితాలు సర్వనాశనం అయిపోయినట్లే పోయాయి.
జీవితాలు పోయాయి. ఆల్మోస్ట్ ఆల్ వైఎస్ఆర్సీపీ పార్టీలో బెట్టింగ్ కాసిన ప్రతి ఒక్క కార్యకర్త మునిగిపోయినట్టే.
ఓకే,
ఇప్పుడు ఆరామస్తాన్ ఎవరైతే ఉన్నారో ఈ ఆరామస్తాన్ కూడా తెలుగుదేశం పార్టీ మీద బెట్టింగ్ వేసి 3 కోట్ల రూపాయలు సంపాదించేశాడు.
తెలుగుదేశం గెలుస్తుందని బెట్టింగ్ వేశాడా?
తెలుగుదేశం గెలుస్తాదని చెప్పేసి తెలుగుదేశం పార్టీ మీద బెట్టింగ్ పెట్టాడు.
ఆయన సర్వేలో మాత్రం 110 సీట్లు వైసీపీ గెలుస్తుందని చెప్పాడు.
ఇప్పుడు ఆరామస్తాన్ అనే వ్యక్తి ఒక బలి పశువు, ఒక వెపన్.
ఓకే,
శ్రేణులు ఎవరైతే ఉన్నారో అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు నగదులో ఉంటే, డబ్బులు చేతికి అందితే వాళ్ళు పక్కా చూపులు చూసే ప్రమాదం ఉంది అని జగన్మోహన్ రెడ్డి గారు గ్రహించి ఏం చేశారు, వీళ్ళందరినీ ఒక ఆర్థిక చింతనలో పెడితే, ఆర్థిక బాధలో పెడితే మనల్నే నమ్ముకొని ఉంటారు, మళ్ళా జగన్ కోసమే పనిచేస్తారు అని ఒక వ్యూహంతో, ఒక స్ట్రాటజీతో శ్రేణులను ముంచివేయడం జరిగింది.
ఓకే, ఓహో, చాలా దారుణం.
మరి ఈ 5 రోజుల క్యాంపెయిన్ ఏదైతే ఉందో పులివెందుల ప్రాంతంలో 3 రోజులకే వ్యతిరేకత, భారీ వ్యతిరేకత మొదలైంది.
ఇంటి మీద కొడతా కూడా వెళ్ళారంట జగన్మోహన్ రెడ్డిని.
లోకల్లో ఉన్నటువంటి కౌన్సిలర్లు, సర్పంచులు, మాకు ఏం చేసావు నువ్వు, 5 ఏళ్ళు అధికారం ఇస్తే 5 ఏళ్ళు తాడేపల్లిలోనే కూర్చుంటావు, వస్తావు, ఇడుపులపాయకు వస్తావు, మీ తండ్రి గారికి శ్రద్ధాంజలి ఘటిస్తావు, వెళ్తావు. కనీసము ఏ కార్యకర్త ఏ ఇబ్బందుల్లో ఉన్నాడు, ఎంత మేర పెండింగ్లో ఉన్నాయి. గతంలో రాజశేఖర రెడ్డి గారు నెలకు ఒకసారో 2 నెలలకు ఒకసారో పులివెందుల ప్రాంతానికి వచ్చి అట్లా పర్యటించి వెళ్ళేవారు.
అవును.
మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దానికి విరుద్ధంగా అసలు ఆ ఊసే లేదు, పులివెందులని ఊసే లేదు.
ఎస్.
కేవలం రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి రోజు, జయంతి రోజు రావడం జరుగుతూ ఉంది, వెళ్ళడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు కార్యకర్తలు ఎవరైతే బిల్లులు పెండింగ్లు ఉన్నాయో వర్కులు చేసి కోట్ల రూపాయల మేర వర్కులు చేసి మేము నిండా మునిగిపోయాము, అప్పులు చేసి మేము ఏ విధంగా బతకాలి, నిన్ను నమ్ముకొని మేము బతికాము, మమ్మల్ని నిండా ముంచేసావు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, బిల్లులు రిలీజ్ చేస్తారో లేదో పరిస్థితి, ఎందుకు రిలీజ్ చేయరో కూడా వాళ్ళే చెప్తా ఉన్నారు. గతంలో నువ్వు నీరు చెట్టు అయితేనేమి కొన్ని బిల్లులు పెండింగ్లో పెట్టావు.
తెలుగుదేశం వాళ్ళ
తెలుగుదేశం పార్టీ కాంట్రాక్టర్లకు కానీ ఆ స్కీములు చేసిన ఎవరైతే పథకాల కోసం వర్కులు చేసిన వాళ్ళకైతేనేమి ఎవరికి నువ్వు బిల్లు రిలీజ్ చేయలేదు.
వర్క్. అవును. ఎస్.
ఇప్పుడు వాళ్ళు ఎందుకు ఇస్తారు మాకు? నువ్వేమో కోర్టుకు వెళ్ళి న్యాయం చేస్తా అంటున్నావు, వాళ్ళు కోర్టుకు వెళ్ళారు, ఏం న్యాయం జరిగింది? నువ్వు రిలీజ్ చేసావా? లేదు కదా.
అవును.
హైకోర్టుకు వెళ్ళారు, మొట్టికాయలు పడినాయి బిల్లులు రిలీజ్ చేయమని, అయినా ఇవ్వలేదు. మరి వాళ్ళు ఎలా ఇస్తారు ఇప్పుడు?
అవును. వీళ్ళందరూ కొట్టడానికి వెళ్ళారంటే జగన్మోహన్ రెడ్డిని వాళ్ళ ఇంటి మీదకి
అక్కడికి వస్తున్నాను. ఇప్పుడు ఎవరైతే ఈ బిల్లులు వర్కులు బిల్లులు రాలేదో, వర్కులు చేసి బిల్లులు రానటువంటి ఎవరైతే కౌన్సిలర్లు కానీ లోకల్లో ఉన్నటువంటి హార్డ్ కోర్ కార్యకర్తలు, అభిమానులు జగన్ ఇంటికి వెళ్ళి ధర్నాలు చేయడం స్టార్ట్ అయింది.
రాళ్ల దాడి కూడా చేశారు ఇంటి మీద అని.
Jagan down down, psycho Jagan పోవాలి అనే కాటికి వచ్చింది వైసీపీ హార్డ్ కోర్ బెల్ట్లోనే.
yes
అంటే ఏ స్థాయిలో వ్యతిరేకత ఉందనేది జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోలేకపోయారు.
ఎస్ ఎస్.
మరి ఇప్పుడు అక్కడ ఉంటే మీడియా ద్వారా పార్టీ లేదు, ఒక ఆయన అడిగాడంట, ఏం సార్ మరి పార్టీ అంటే పార్టీ లేదు బొక్క లేదు అన్నాడంట జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి. చా
పార్టీ లేదు బొక్క లేదు అనే మాట వచ్చిందని చెప్పేసి ఒక సమాచారం.
అది వాస్తవమే, వాస్తవమే కదా. పార్టీ లేదు, బొక్క లేదు.
11 సీట్లు ఉన్నాయి. ఇప్పుడు ఈ 11 సీట్లలో ఎవరైతే గెలిచిన వాళ్ళు ఎమ్మెల్యే అభ్యర్థులు ఉన్నారో ఏ పార్టీ వైపు చూస్తారో ఇంకా 2 నెలల్లో 3 నెలల్లో
మొన్న ప్రమాణ స్వీకారం చేయటానికి కూడా ఆరుగురే వచ్చారు జగన్మోహన్ రెడ్డితో కలిపి, ఇంకో ఐదుగురు రాలేదు.
ఆరుగురే వచ్చారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో సరే పులివెందుల ప్రాంతంలో వ్యతిరేకత మొదలయ్యింది. సో సొంత గూటిలోనే వ్యతిరేకత మొదలైతే నా యొక్క ఉనికికి ప్రమాదము, నా పార్టీకి ప్రమాదం అని చెప్పేసి అక్కడి నుంచి తప్పించుకొని బెంగళూరు యలహంక ప్యాలెస్కి పోవడం జరిగింది.
3 రోజులకే.
3 రోజులకే సొంత గూటిలోని వ్యతిరేకత కారణంగా.
ఓకే okay.
మరి హైదరాబాద్కి వెళ్ళిన, బెంగళూరుకి వెళ్ళిన తర్వాత యలహంక ప్యాలెస్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కర్ణాటక ప్రాంతంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అంటే వైఎస్ఆర్సీపీ అభిమానులు, వైఎస్ఆర్సీపీకి ఓటు వేసి అభిమానించి ఓటు వేపించే వ్యక్తులు ఎవరైతే వాళ్ళ బెల్ట్ ఉంటుందో, వాళ్ళ హార్డ్ కోర్ శ్రేణులు ఉంటారో వాళ్ళంతా లక్షల రూపాయలు బెట్టింగ్ వేయడం జరిగింది.
Bengaluru. Yes yes. వ్యాపారస్తులు కూడా ఉన్నారంట అందరూ.
వ్యాపారస్తులు అందరూ స్థిరాస్తి వ్యాపారులు, సాఫ్ట్వేర్ ఇంజనీర్సు, తర్వాత ఎవరైతే వ్యాపారాలు అప్ అండ్ డౌన్ చేసుకుంటా అంతర్రాష్ట్రాల మధ్య వ్యాపారం చేసేవాళ్ళు, వీళ్ళందరూ కొంతమంది అయితే లక్షల బెట్టింగ్ వేశారు.
ఓకే. ఓకే.
వీళ్ళందరూ నిండా మునిగిపోయిన పరిస్థితి.
ఓహో.
మరి వాళ్ళు తన ఆక్రందన, ఆక్రోశము, ఆవేదన, బాధ, దుఃఖము అన్నీ కలిపి నిన్న యలహంక ప్యాలెస్ దగ్గర వెలిశాయి.
Okay.
Jagan down down, psycho పోవాలి, నీ తీరుతో మమ్మల్ని అందరినీ నిండా ముంచినావు, అసలు నువ్వు ఏంటికి, నువ్వు అసలు నాయకుడిగా నువ్వు తాడేపల్లిలో కూర్చొని ప్యాలెస్లో అసలు ఇన్నాళ్ళు సచివాలయంలో కూర్చొని పరిపాలన చేస్తున్నామని మేము అనుకుంటున్నాము.
అవును.
నీ కొంపలోనే రెంటు కట్టుకుంటా నువ్వు అది ప్రభుత్వ సొమ్ము తీసుకుంటా నువ్వు నీ ఇంట్లోనే సచివాలయం నడిపినామని ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం బయట పెట్టేదాకా తెలియలేదు మాకు.
ఎస్.
ఏ స్థాయిలో నువ్వు ఎంత నిర్లక్ష్యంగా మమ్మల్ని అందరినీ వదిలేసినావు అని చెప్పేసి వాళ్ళ బాధ మొరపెట్టుకునే పరిస్థితి ఈరోజు.
మొత్తం సోషల్ మీడియా కార్యకర్తల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు నిందిస్తున్నారు జగన్ని.
మొత్తం ప్రతి ఒక్క వర్గం వైఎస్ఆర్సీపీ పార్టీలోనే అంతర్గత యుద్ధం మొదలయ్యింది, అంతర్యుద్ధం మొదలయ్యింది, చీలిపోనుంది నిట్ట నిలువున.
ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు మా పరిస్థితి ఏందని అడిగితే చెప్పలేక యలహంక ప్యాలెస్ నుంచి కూడా వాళ్ళ సతీమణి భారతి గారిని అక్కడే వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది.
భారతిరెడ్డిని అక్కడ వదిలేసి ఒక్కడే వెళ్ళిపోయాడు, హెలికాప్టర్లో వెళ్ళిపోయాడు అన్నారు, అదేనా?
అదే
ఓకే. ఇప్పుడు ఇంకొక వార్త కూడా వస్తుంది, మోడీ గారు భారీ వచ్చేసారని వైసీపీ నాయకులు మొత్తాన్ని బీజేపీలోకి తీసుకుపోతున్నారని ఒక వార్త వినబడుతుంది.
దాంట్లో వార్త ఏమో కానీ ఒకసారి మనము అనాలిసిస్ చేసినట్లయితే ఇప్పుడు ఏ పరిస్థితిలో పార్టీ సర్వైవ్ అవుతుంది వైఎస్ఆర్సీపీ పార్టీ? గతంలో వీళ్ళు దాడులు చేశారు, కేసులు పెట్టారు. ఒకవేళ వైఎస్ఆర్సీపీ పార్టీ క్యాడర్ని కాపాడుకుంటుందా? రేపు జరగబోయే వాళ్ళ మీద ఏదైతే అవినీతి చేసుంటారో వాళ్ళ మీద చర్యలు ఆపగలుగుతారా? పోనీ ఇప్పుడు బిల్లులు రాక వీళ్ళని ఏదైతే బాధపడే కార్యకర్తలు ఉన్నారో వీళ్ళని ఓదార్చుతాడా? ఇప్పుడు జగన్ మీద ఉన్న కేసులు ఏవైతే ఉన్నాయో ఆ కోర్టుకు హాజరవ్వాల్సి ఉంటుంది. ఏ టయాన్ని ఇతను లోపలికి వెళ్తాడో కూడా తెలియని పరిస్థితి. మరి ఇలాంటి పరిస్థితిలో తల్లి విజయమ్మ గారు లేరు పక్కన ఓదార్చడానికి, ధైర్యం చెప్పడానికి. చెల్లెలు షర్మిల గారు, సునీత గారు లేరు పక్కన. పక్కన మిత్రుడు ప్రశాంత్ కిషోర్ లాంటి వ్యక్తి కూడా లేడు.
ఓకే.
మరి ఇటువంటి పరిస్థితిలో పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు
ఇప్పుడు కొంతమంది నాయకులు, వైసీపీలో ఉన్న ముఖ్య నాయకులు కొంతమంది బూతులు తిట్టే బ్యాచ్ అంతా నువ్వు పార్టీనన్నా మూసే లేదా మాకన్నా అప్పచెప్పే అంటున్నారంట.
అన్నారు. కానీ ఇక్కడ కాసు మహేష్ రెడ్డి గారు, కొడాలి నాని గారు, అంబటి రాంబాబు గారు, మంత్రి రోజా అంటే మాజీ మంత్రి రోజా గారు, కొంతమంది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఇలాంటి వ్యక్తులు ఏంటంటే నీ తీరు వల్ల, నీ మొండితనం వల్ల, నీ ఈగోయిస్టిక్ వల్ల మాకు ఈ పరిస్థితి వచ్చింది అని లోపల వాళ్ళ పార్టీ కార్యకర్తల్లో అంటే నాయకులు సమావేశం జరిగినప్పుడు జరిగిన చర్చ ఇది, అంతర్గత సమాచారం.
ఎస్. ఓకే.
అయితే ఇటువంటి పరిస్థితుల్లో ఒక లీడర్ ఉండి మళ్ళీ ఏంది సార్ మన పార్టీ పరిస్థితి అని నన్ను అడిగితే పార్టీ లేదు బొక్క లేదనే పరిస్థితి కాటికి వచ్చింది. అంటే అవతల అధికార ప్రభుత్వం చేపట్టి చంద్రబాబు నాయుడు గారు నెల కూడా కాలేదు, నెల లోపల ఈ పరిస్థితి వచ్చిందంటే ఈ 5 ఏళ్ళు ఎలా సర్వైవ్ అవుతుంది పార్టీ?
అవును.
ఏదో ఒక పార్టీలో మనం విలీనం చేయకపోతే బతికేది బరువు, మన పార్టీ నిలబడేది బరువు, మన ఉనికి ప్రశ్నార్థకం అవుతుంది అని వైసీపీ శ్రేణుల్లో ఒక కలవరం మొదలయ్యింది.
ఓకే ఓకే ఓకే. సో చూద్దామండి, మీరు చెప్పేదాన్ని బట్టి అయితే ఇక వైసీపీ పార్టీ నిలబడలేదు, పూర్తిగా సర్వనాశనం అయిపోయినట్లే కనిపిస్తుంది. ఇంకా జగన్మోహన్ రెడ్డి కూడా పార్టీ నడిపే పరిస్థితి లేదు, ఆయనకి అసలు రాజకీయము తెలియదు, అంటే రాష్ట్రాన్ని పాలించడం అసలే తెలియదు, చేతగాని మనిషి, చేతగాని దద్దమ్మని చెప్పి ప్రూవ్ అయింది 5 సంవత్సరాల్లో. మరి ముందు రోజుల్లో జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఎలా ఉండబోతుందో చూద్దామండి. ఓకే అండి, ధన్యవాదాలండి.
నమస్తే అండి.